హాయ్ అండి, welcome back to our channel Sravanthi Shetty designs. చూడండి, ఈ వీడియోలో అయితే మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది హాల్టర్ నెక్ బ్లౌజ్ అండి. హాల్టర్ నెక్ డిజైన్ మనం స్టిచ్చింగ్ చేసిన తర్వాత షోల్డర్ జాయింటింగ్సే మెయిన్ టాస్క్ అనమాట ఈ బ్లౌజ్కి. అందుకనే ఈ వీడియోని అయితే ఫస్ట్ నుండి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, చాలా క్లియర్గా చెప్తాను. చూడండి, మనం హాల్టర్ నెక్కి ఇలా పైపింగ్ వేసుకొని రెడీగా ఉంచుకున్న తర్వాత దీనిని మనం front part, back part, shoulder jointing ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చూడండి, ఈ నెక్ కొంచెం అన్ని మామూలు బ్లౌజులు స్టిచ్ చేసిన విధంగా కాకుండా కొంచెం రొటీన్గా డిజైన్ తేడా ఉంటుందన్నమాట. అందుకనే క్లియర్గా చూపిస్తాను. కొత్తగా స్టిచ్చింగ్ చేసుకునే వారికి కూడా చాలా వివరంగా అర్థమవుతుందండి. చూడండి, ఇప్పుడు మనం నెక్ను ఇలా డిజైన్గా చేసుకున్నాం కదా, ఇది మనం రౌండ్గా కూడా తీసుకోవచ్చు. కొంచెం నేనైతే ఇలా బ్రాడ్గా తీసుకున్నాను, బాగుంటుందనేసి. అయితే మామూలుగా మనము మామూలు బ్లౌజులకి నెక్ నుండి షోల్డర్ వైపున స్టిచ్ వేస్తాం కదా షోల్డర్ జాయింటింగ్కి, కానీ ఇది షోల్డర్ నుండి నెక్ వైపున స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలండి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి, షోల్డర్ నుండి నెక్ వైపున స్టిచ్ వేసుకుంటూ రావాలి. మామూలు బ్లౌజులేమో మనం నెక్ నుండి షోల్డర్ వైపు చేస్తాం కదా. చూడండి, ఫ్రంట్ పార్ట్ని కింద వైపున, బ్యాక్ పార్ట్ని పైన వైపున అయితే పెట్టి చూపిస్తున్నాను. మనము షోల్డర్ నుండి స్టిచ్చింగ్ అయితే వేసుకోనీకి రెడీగా ఉన్నామన్నమాట. హాఫ్ ఇంచ్ వరకు మనము షోల్డర్ నుండి అయితే స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా ఇక్కడ మనము కింద టర్నింగ్ ఉంది కదండి, అక్కడ మనం మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా, షోల్డర్ మనం వెడల్పు ఎంత ఉందో అంత పైన కూడా మార్కింగ్ పెట్టేసుకొని అక్కడ వరకు అయితే స్టిచ్ వేసుకుంటూ వస్తున్నాను. చూడండి, ఇది కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుందండి, కానీ స్టిచ్చింగ్ చేసిన తర్వాత మంచి ఫినిషింగ్ అయితే నీట్గా ఉంటుంది. లుక్ కూడా బోటిక్ స్టైల్ చాలా బాగుంటుందండి. చూడండి, అక్కడ ఒక మార్కింగ్, పైన ఒక మార్కింగ్, ఆ రెండు మార్కింగ్లు కలిసేలాగా ఒక స్టిచ్ అయితే వేస్తున్నాను. అక్కడికి ఆపేసాను చూడండి. మళ్ళీ అక్కడ నుండి ఇంకొక స్టిచ్, డబల్ స్టిచ్ వేయాలన్నమాట దీనికి. వేసిన తర్వాత ఇప్పుడు ఈ క్లాత్ని అయితే బయటకి ఇలా తీస్తున్నాను, ఎందుకంటే మీకు క్లియర్గా అర్థం కావాలి కదా. పైన క్లాత్ని పై వైపున తిప్పేసి కింద మనం టర్నింగ్ చూసాం కదా, ఆ టర్నింగ్ దగ్గర చిన్నగా ఇట్లా కట్లాగా పెట్టాలన్నమాట. క్లాత్ తిరగడానికి చిన్నగా కట్ చేయాలి. చూడండి, మరీ ఎక్కువ కట్ చేయొద్దండి, చిన్నగా కట్ చేయాలి. మళ్ళీ మనం పెట్టిన స్టిచ్ కూడా కట్ చేసిన దగ్గర నుండే కాకుండా కొంచెం పావించు లోపల నుండి వేసుకోవాలి, ఎందుకంటే కుట్లలో నుండి దారాలన్నీ బయటకు వచ్చేసి అక్కడ హోల్ పడే ఛాన్సెస్ ఉంటుంది. అందుకని ఇప్పుడు మనం స్టిచ్ చేసిన తర్వాత కొద్దిగా ఎక్కువ వచ్చింది కదా, ఎక్కువ వచ్చినా ఏం టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదు. నేను తీసుకోవడమే కొంచెం ఎక్కువ తీసుకున్నానండి, ఎందుకంటే మనకు నెక్ సైజ్కి కరెక్ట్గా సరిపోవాలనేసి. తర్వాత మనం కట్ చేసుకోవచ్చు, కానీ చిన్నగా అయితే ప్రాబ్లం అవుతుంది కదా, అందుకనే ఇలా అయితే తీసుకున్నాను. చూడండి, ఇప్పుడు డబల్ స్టిచ్ అయితే వేసేసాను కదా. నేను నెక్కు అయితే పైపింగ్, ఇన్విజిబుల్ పైపింగ్ వేసాను కాబట్టి లుక్ ఇలా అయితే కనిపిస్తుంది. మార్కింగ్ పెట్టాను కదండి, మార్కింగ్ పెట్టిన పావించు లోపల నుండి అయితే నేను స్టిచ్ వేసుకుంటూ వచ్చాను. ఇలా మామూలుగా చూస్తే కూడా మనకు ఆల్మోస్ట్ లుక్ అయితే అర్థమైపోతుందండి.
చూడండి, మనం రైట్ సైడ్ తిరిగేస్తే ఇలా ఉంటుందండి. అక్కడ వెనకాల మనకు బటన్స్ వస్తాయండి. ఆ ఎక్స్ట్రా క్లాత్ని కటింగ్ చేసుకొని బటన్స్కు స్టిచ్ చేసుకోవాలి. ఓకేనా? చూడండి, ఇప్పుడు మనకు నెక్ అయితే ఇలా వచ్చింది. ఇలా ఉంటుందండి ఫ్రంట్ పార్ట్లో. ఓకేనా? బాగుంటుందండి, లుక్ చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఆల్రెడీ ఈ బ్లౌజ్ ఫుల్ వీడియో మన ఛానల్లో halter neck blouse design cutting and stitching చాలా క్లియర్గా పెట్టానండి. మన ఛానల్లోకి వెళ్ళి అయితే చెక్ చేయండి ఫుల్గా కావాలి అని అనుకున్న వాళ్ళు. షోల్డర్స్ దగ్గర కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంది అన్న వారికైతే ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. కానీ టోటల్గా బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ కావాలంటే ఆల్రెడీ ఛానల్లో అప్లోడ్ చేశానండి, ఒకసారి అయితే చెక్ చేయండి. చూడండి, ఇంకొకసారి కూడా చూపిస్తున్నాను. ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ను పైన వైపున పెట్టేశాను కదా, మీకు క్లియర్గా అర్థమవుతుంది. చూడండి, ఒక స్టిచ్ అయితే వేసుకుంటూ వస్తున్నాం కదా ఆ మార్కింగ్కి. మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేయాలి. డబల్ స్టిచ్ వేస్తున్నానండి నేను. డబల్ స్టిచ్ వేయడం వల్ల మనకు ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది, బాగుంటుంది. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ని ఏం చేయాలనేసి కట్ చేయకండి, దాన్ని అక్కడ చిన్న మార్కింగ్ పెట్టేసి తిరిగేసి స్టిచ్ చేసుకుంటే మనకు సెట్ అయిపోతుందండి. చూడండి, ఇలా తిరిగేయడము కొంచెం స్టిచ్ చేయడము అది కొంచెం రిస్క్తో కూడుకున్న పని, కానీ లుక్ అయితే బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే చేయండి. ఎవరు ట్రై చేసి అంటే ఎంతమంది నా వీడియోని చూసి ట్రై చేసిరో నాకు కూడా తెలుస్తుంది కదా. ఒకసారి అయితే కామెంట్ అయితే చేయండి. అలానే డబల్ స్టిచ్ అయితే వేసేస్తున్నానండి. మామూలుగా ఎప్పుడు రౌండ్ నెక్లే కాకుండా కొంచెం ఇలా డిఫరెంట్గా ట్రై చేస్తే మనకు శారీ లుక్ చేంజ్ అయిపోతుంది, బ్లౌజ్ లుక్ చేంజ్ అయిపోతుంది, బాగుంటుందండి. చూడండి, స్టిచ్ చేసిన తర్వాత ఇలా ఓవర్లాక్ అయితే చేసేసాను, ఫినిషింగ్ అయితే నీట్గా ఉంటుందనేసి. ఈ ఎక్స్ట్రా క్లాత్ని అంతా కటింగ్ చేసేసుకొని అక్కడ చిన్నగా ఉక్స్ పట్టి కాజా పట్టి స్టిచ్ అయితే చేసేసుకోవాలి. చేసేసుకుంటే మనం నెక్ షోల్డర్ జాయింటింగ్ అనేది క్లియర్గా అయిపోతుంది అనమాట కంప్లీట్గా. అటువైపున ఇటువైపున ఎక్స్ట్రా క్లాత్ని అయితే నేను కటింగ్ చేసేసాను. జస్ట్ 2 హుక్స్ పడతాయండి, ఓన్లీ 1 కూడా పెట్టుకోవచ్చు, కానీ 2 హుక్స్ అయితే పెట్టేసుకోవచ్చండి. అక్కడ మనము నేను డిజైన్ పైన చిన్న డ్రాప్ షేప్ మాత్రమే ఇచ్చానండి బ్యాక్ పార్ట్కి. మనం పార్ట్ నెక్ కొంచెం ట్రయాంగిల్ షేప్ అలా ఇచ్చుకుంటే ఇక్కడ మన హుక్స్ అనేటివి ఒక 3-4 వరకు కూడా మనం స్టిచ్ చేసుకోవచ్చు. ఎందుకంటే నెక్ పార్ట్ని కిందకి దింపేస్తాం కదా, అలా అని కొంచెం నెక్ సైజ్ ఎక్కువైపోతుంది కదా, అప్పుడు కొంచెం ప్లేస్ ఎక్కువ కనబడుతుంది, మన హుక్స్ కూడా ఎక్కువ పడతాయండి. కానీ ఇప్పుడు ఇది నేను కొద్దిగా మాత్రమే వదులుకున్నాను కాబట్టి ఒక 2 హుక్స్ పట్టేంత ప్లేస్ అవుతుంది. దీనికి హుక్స్ పట్టి కాజా పట్టి అయితే వేసేస్తున్నాను.
తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. లుక్ కూడా చాలా బాగా కనిపిస్తుంది. బొటిక్ ఫినిషింగ్ ఉంటుంది, బొటిక్ స్టైల్ ఉంటుంది, లుక్ చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి. మీ ఒక్క లైక్ వల్ల మన వీడియో ఇంకా కొద్ది మందికి రీచ్ అవుతుందండి. మన వీడియో చూసి ఒకరు ఇద్దరు కుట్టుకున్నా కానీ మనకు హ్యాపీయే కదా. ఉక్స్ పట్టి అయిపోయింది, కాజా పట్టి కూడా స్టిచ్ చేసేస్తున్నానండి. చిన్నగా అండి, 2 by 2 మాత్రమే మనం పట్టేట్టుగా అలా అయితే పెట్టుకున్నాము. టోటల్గా క్లోజ్ కాకుండా చిన్న డ్రాప్ షేప్ మాత్రం ఇచ్చానండి బ్యాక్ సైడ్. చూడండి, టోటల్గా అయితే బ్లౌజ్ ఇలా వచ్చింది. మనం ఇక్కడ చిన్న బటన్స్ ఉక్స్ పెట్టేసుకుంటే మనకు సెట్ అయిపోతుందండి. కాలర్ నెక్ మొత్తం మనకు మెడల పై నుండి వచ్చేస్తుంది. చిన్న డ్రాప్ షేప్ అయితే ఇలా ఇచ్చాను, బాదం షేప్ లాగా చిన్నగా. ఇప్పుడు దీనికి మనం హ్యాండ్స్ స్టిచ్ చేసేసుకుంటే మనకు బ్లౌజ్ అయితే టోటల్గా కంప్లీట్ అయిపోతుందండి. ఫినిషింగ్ అయితే ఇంత నీట్గా వచ్చేసింది చూడండి. ఇటు ఫ్రంట్ పార్ట్, అది బ్యాక్ పార్ట్ అండి. ఇంకా దీనికి ఉక్స్ పట్టి కాజా పట్టీలు వేయలేదు, జస్ట్ మీకు అలా చూపిస్తున్నాను. చూడండి, నెక్ కూడా చాలా నీట్గా డిఫరెంట్గా, మరీ రౌండ్ నెక్ కాకుండా కొంచెం డిఫరెంట్గా ట్రై చేశానండి. టోటల్గా లుక్ అయితే ఇలా వచ్చిందండి. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. ఇలానే మంచి మంచి డిజైన్స్ అయితే పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. చూడండి, టోటల్గా అయితే లుక్ ఇలా వచ్చేసింది. ఇక్కడ మనం బటన్స్ పెట్టేసుకొని ఫ్రంట్ పార్ట్లో కూడా మనం ఉక్స్ పట్టి కాజా పట్టి స్టిచ్ చేసేసుకుంటే మనకు బ్లౌజ్ అనేది టోటల్గా కంప్లీట్ అయిపోతుందండి. చూడండి. ఓకే అండి, thank you for watching.